హలో అండి, welcome to my channel Lekhamma Muchatlu. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మా ఇంట్లో సున్నుండలు చేశానండి, నేతి బెల్లం సున్నుండలు. మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. రండి చేసేసుకుందాం. ఒక కడాయి పెట్టుకున్నానండి. ఎంతమందికి సున్నుండలు అంటే ఇష్టం అండి? మా ఇంట్లో అయితే చాలా ఇష్టం. మన చిన్నప్పుడు చక్కగా అమ్మమ్మలు నానమ్మలు మనకి మినుము మినుములు చక్కగా వేయించి ఇసిరి చక్కగా పిండి పంపించేవాళ్ళు కదా, చక్కగా చేసి పంపించేవాళ్ళు. ఇప్పుడు మనకి ఆ తిరగళ్ళు లేవు, వేయించేంత ఓపికలు లేవు కదా. కానీ ఒక హాఫ్ కేజీతో ఇంట్లో చక్కగా చేసుకున్నాం అనుకోండి, ఒక వన్ వీక్ మొత్తం చక్కగా హ్యాపీగా తినచ్చు. చాలా బలం కూడా. పిల్లలకి చాక్లెట్స్ అవి ఇవి ఇచ్చే బదులు ఇలా హెల్తీగా చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి చక్కగా ప్రోటీన్ అన్నీ చక్కగా కాల్షియం అన్నీ అందుతాయి కదా. సో వీటిని దోరగా వేయించుకోవాలండి. చాలా సిమ్లో పెట్టుకోవాలి. చాలా సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. అవి మనం పంటి కింద వేసుకుంటే మనకి టక్ టక్ రావాలండి సౌండు. ఈ మినుముల్ని వేయించిన వెంటనే ఎంతమంది తింటారు? చాలా టేస్ట్గా ఉంటాయి కదండి, అవి తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. సా వానలు పడేటప్పుడు ఇలా మినుములు వేయించి చిన్నప్పుడు పెట్టేవాళ్ళు కదా మనకి. ఇదిగోండి, వీటిని మనం చక్కగా బరకగా, మెత్తగా చేసుకోకూడదండి, కొంచెం బరకగా ఉండాలి. బరకగా చేసుకొని పెట్టుకోవాలి. దీన్ని మిక్సీ మిక్సీ జార్లో నుంచి ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఆ తర్వాత ఒక హాఫ్ కేజీ మినుములు తీసుకున్నా కదండి, నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నానండి. ఆ బెల్లాన్ని కూడా మెత్తగా మిక్సీలో కొంచెం సున్ని సున్నిపిండి, తర్వాత బెల్లం, రెండు యాలకులు వేసుకుని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఆ బెల్లం పొలుకులు అనేవి లేకుండా మెత్తగా వస్తుంది. వీటిని మనం చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇదిగోండి, చక్కగా మెత్తగా వచ్చేసింది కదా బెల్లం, ఎక్కడా గడ్డలు లేకుండా. దీన్ని మనం ఆ ఇందాక పట్టిన సున్ని సున్నీలో వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. బాగా మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత కాచి చల్లార్చిన నే నెయ్యి తీసుకోవాలండి. నేతి సున్నుండలు ఒక్కటి తింటే చాలండి, హ్యాపీగా హాయిగా ఉంటుంది తినటానికి కూడా, టేస్టీగా. ఇప్పుడు చక్కగా నేతిలో మొత్తం పిండి అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇది నెయ్యి పీల్చేస్తూ ఉంటుందండి మనకి, అప్పుడప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా చక్కగా కలుపుకోవాలండి. ఇదిగోండి, నేతితో మొత్తం కలిపేశాను. ఇప్పుడు ఉండ చేసేస్తున్నాను.
అంతే అండి. అదిగోండి ఉండొచ్చేసింది. ఇట్లా మిగిలినవన్నీ చేసేస్తాను, చేసేసుకున్నాను కూడా. అయితే ఇవి చేస్తూ ఉండంగా మళ్ళీ మధ్య మధ్యలో కొంచెం నెయ్యి పడుతుందండి, చూసుకొని. అంటే ఉండకి రాకపోతే మనం మళ్ళీ నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఇది నేను రెండోసారి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలుపుతూ మళ్ళీ ఉండలు చేసేస్తున్నాను. హాఫ్ కేజీకి ఒక థర్టీ దాకా వస్తాయండి పెద్ద ఉండలు అయితే. చక్కగా చేసుకుంటే, మన ఇంట్లో చేసుకుంటే హెల్తీగా మన పిల్లలు మనం హ్యాపీగా తినేయచ్చు. అంతే అండి వీడియో ఇవాళకి. మీకు కనుక నచ్చితే నా ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Subscribe please.